Hi viewers, welcome to my channel Avani's world. ఈరోజు ఓంకారంలో మనము శత్రుబాధలు తొలగిపోవడానికి రేపు ఉదయం పాటించవలసిన పరిహారం గురించి, అలాగే ఈరోజు సాయంత్రం యోగక్షేమంలో సంతానం కోసం ఎలాంటి పరిహారాన్ని ఆచరించాలో చూద్దాము. ముందుగా ఈరోజు మంత్రబలం అండి. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. సో శుక్ర నక్షత్రం స్త్రీ నక్షత్రం కాబట్టి మనం ఈ నామాన్ని జపించడం వలన మనకు స్త్రీ శాపాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః. అందరూ ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇంకా ఈరోజు మంచి మాట అండి. మనం ఏ పని చేసినా కూడా ప్రేమతో చేయాలి. ప్రేమాభిమానాలతో చేస్తేనే ఆ పనిలో మనం విజయవంతాన్ని సాధిస్తాము. ఏదో చేస్తున్నాము కదా అని చేయడం వలన దాని నుంచి మనం ఎలాంటి విజయాన్ని సాధించము. ఏ పని చేసినా అది పని అయినా సరే, ప్రేమ అయినా సరే, వంట అయినా సరే, భక్తి అయినా సరే, పూజ అయినా సరే, ప్రతి పనిలోనూ మనము పూజ్యభావంతో ప్రేమాభావంతో చేయడం వలన ఆ పనిని మనము సత్ఫలితాలని సాధిస్తాము. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు నిత్య నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సంపద తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సాధక తార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి మిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి విపత్తార. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు కార్తీక మాసంలో వచ్చే అష్టమి గడియలు ఉంటాయండి. రేపు ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ నిమ్మపండుల దీపాన్ని వెలిగించడం వలన శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. ఒకవేళ దేవాలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లోనే అమ్మవారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ఎర్రని పుష్పాలను సమర్పించి దుర్గా కవచాన్ని పారాయణ చేయండి. అన్ని శుభాలు జరుగుతాయి. ఈరోజు యోగక్షేమం సత్సంతానం కోసం, అలాగే ఇంటికి వంశానికి కీర్తి తెచ్చే సంతానం కోసం ఈరోజు పాటించవలసిన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం ఇత్తడి ప్రమిదలను కానీ మట్టి ప్రమిదలో కానీ దీపారాధన చేసి వాటిని కంచంలో పెట్టి దక్షిణ సమేతంగా బ్రాహ్మణుని దీపదానం చేయడం వలన సత్సంతానం అనేది ప్రాప్తిస్తుంది. ఒకవేళ అలా చేయడం కుదరకపోతే కంచంలో దీపాలను పెట్టి నవగ్రహ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ దీపాలను నవగ్రహాల ముందు పెట్టండి. ఈ ఈ పరిహారాన్ని ఆచరించేటప్పుడు నవగ్రహాలను ముట్టుకోకుండా పరిహారాన్ని పాటించండి.